ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకాల బీచ్లో గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాని మోడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. పాకాల బీచ్ దగ్గర స్కూల్ విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి స్వయంగా బీచ్ పరిసరాలను శుభ్రం చేశారు. ప్రధాని మోడీ భారత్ను ఒక పరిశుభ్రమైన దేశంగా తీర్చిదిద్దే భాగంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారని, అందులో భాగంగా సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రజలందరూ రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకొని రాష్ట్రాన్ని పరిశుభ్ర రాష్ట్రంగా నిలబెట్టాలని పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్ని చేపడుతున్నాం. గ్రామ సేవలు స్వచ్ఛంగా ఉండాలి అనేటువంటి మహాత్మా గాంధీ యొక్క కళ్ళగన్న సమాజం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి తీసుకున్నటువంటి కార్యక్రమాలు అన్ని ప్రాంతాలు స్వచ్ఛంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. మనం మన ముఖ్యమంత్రి గారు కూడాను ఇంతకుముందు మనం ఉన్నప్పుడు గ్రామాల్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే తడి చెత్త, పొడి చెత్త, దాని నుంచి చెత్త నుంచి సంపద తయారు చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్ని అన్ని చోట్ల నిర్వర్తిస్తూ మన నియోజకవర్గంలో పాకల్లో ఈ బీచ్ని శుభ్రపరచాలని నిర్ణయం తీసుకున్నారు.